Hi friends, welcome to one more mini blog. Mysore bonda అండి. మా ఇంట్లో ఎక్కువ టైం ఈవినింగ్ టైం కన్నా మార్నింగ్ టైంలోనే ఎక్కువ చేసుకుంటామండి. అయితే నేనైతే పిండి అనేది నైట్ పూట కలిపెట్టుకుంటాం కాబట్టి ఈజీ అయితే ఉంటుందండి. అయితే మా వాళ్ళు పెరుగు డబ్బా తెచ్చిండ్రండి. అది కేజీ పెరుగు డబ్బా. చలికాలం కదా, అది ఏం చేయాలని ఆలోచన చేస్తుంటే అప్పుడు ఈజీగా తట్టిందండి మైండ్కి అయితే మైసూర్ బోండా అయితే చేద్దామనని పెరుగు తీసుకున్నానండి. గడ్డ పెరుగు తీసుకుని దాంట్లో కొంచెం ఆయిల్ అయితే వేసుకొని, అలాగే వంట సోడా వచ్చేసి గోధుమ పిండి ఒక కప్పు, బియ్యం పిండి ఒక కప్పు అయితే తీసుకోవాలండి. కొద్దిగా సాల్ట్ అయితే వేసుకొని మిస్కర్ తోటి బాగా దగ్గరగా కలుపుకుంటూ ఉండాలండి. కొంచెం కొంచెం వాటర్ అయితే వేసుకుంటూ కలుపుకోవాలి. ఆల్రెడీ పెరుగు వేసినాం కాబట్టి పెరుగు వేసినాం బట్టి మన పిండి వేసి కొంచెం లూజ్గా అనిపిస్తుంది అండి. పిండి అనేది కలిపేసి ఓవర్ నైట్ అయితే పెట్టేసుకుంటే మార్నింగ్ లేవగానే చేసుకోవచ్చు అండి. లేదు ఈవినింగ్ చేసుకోవాలనుకుంటే మార్నింగ్ కలిపి పెట్టుకుంటే తర్వాత ఈవినింగ్ టైంలో బాగా బుడకలు బుడకలుగా వస్తుంది, బాగా వస్తుంది అండి బోండా అనేది. తర్వాత ఆయిల్లో మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా one by one one by one వేసుకుంటూ మీరు అనుకో మీరు అనుకోవచ్చండి మార్నింగ్ టైంలో హెవీ అయిపోతుంది కదా అని, కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటు ఉంటుందండి. కొంతమంది ఈవినింగ్ టైంలో తింటారు, కొంతమంది మార్నింగ్ టైంలో అయితే తింటారండి. మేము ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇచ్చేది అయితే మార్నింగ్ టైంకేనండి, ఎందుకంటే ఆ టైంలోనే వీలు కుదురుతుంది చేయటానికి.